దేవుని నామాన్ని బట్టి అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. దేవుని కృపను బట్టి రాత్రంతయు మనందరినీ భద్రపరిచి సజీవులుగా లేపిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. అదే రీతిగా ఈ రోజంతయు మన పనుల్లోనూ, మన ప్రయాణాల్లోనూ, మన ఉద్యోగ విషయంలోనూ, వ్యాపారాలు చేసేవారికి వ్యాపారంలో తోడుగా ఉండలాగున, ప్రతి ఒక్క విషయంలో దేవుడు తోడుగా ఉండలాగున ప్రార్థన చేసుకుందామండి. ఈ నెలలో జరగబోతున్న ఎగ్జామ్స్ కోసం సిద్ధపడుచున్న బిడ్డలకు, రాస్తున్న బిడ్డలకు మంచి ఆరోగ్యమునిచ్చి, దేవుడు మంచి జ్ఞానాన్ని ఇచ్చి, పిరికితన ఆత్మను తీసివేసి ధైర్యాన్ని ఇచ్చి మంచిగా ఎగ్జామ్స్ రాలాగున వారి గురించి కూడా ప్రత్యేకంగా ప్రార్థనలు చేస్తున్నామండి ప్రతిరోజు. అదే రీతిగా అండి, ఈ సమాజం మన మీద అనేక నిందలు వేస్తుంది. మనం కొంతమంది మీద చెడ్డ మాటలు పలికే ముద్రలు వేస్తారండి. ఇవి వీడు ఏడుపు కొట్టువాడు అనే ముద్ర వేస్తారు. కొంతమంది వీడు ఎదురొస్తే మనకు కలిసి రాదనే నింద వేస్తూ ఉంటారండి. అనేక మంది ఈ లోకంలో మనల్ని అనేక నిందలు వేసినా, అవమానించినా కూడా దేవుడు మాత్రం మనల్ని మాత్రం ఎన్నడూ అన్యాయం చేయడండి. దేవుడు మనల్ని ఒక చరిత్రగా మార్చే విధంగా చేస్తాడు. మనం ఈ నిందలను, అవమానాలు సహించినప్పుడు దేవుడు మనల్ని హెచ్చించి దేవుడు ఉన్నతమైన స్థితిలో మనల్ని నడిపిస్తాడని నమ్మి విశ్వసించి మన మన ఎడల దేవుడు అనేక ఆశ్చర్యకార్యములు జరిగించులాగున ప్రార్థన చేసుకుందామండి. ఈ ప్రార్థనలు మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. షేర్ చేయడం వల్ల ఇంకా ఆత్మీయంగా మనం ప్రార్థనలో బలపడే అవకాశం ఉంటుంది. ఒక లైక్ ఇచ్చినట్టయితే ఈ వీడియో అనేక మంది చూడటానికి అవకాశం ఉంటుందండి. ప్రతి ఒక్కరూ ప్రార్థనలో ఏకీభవించండి. మహాపరిశుద్ధుడు ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్తయగు దేవా, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అధిపతియగు రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు ప్రభా. అద్వితీయ దేవుడువు, ఆశ్చర్యకరుడవు, లోకరక్షకుడవు, సింహాసనసీనుడవు, స్తుతుల మీద ఆసీనుడవైన నా దేవా, నిన్న నేడు నిరంతరము ఏకరీతిగున్న నా రాజా, నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. యోగ్యత లేని వారం ఏ మంచి మాలో లేదయ్యా, నీ కృప వల్ల మాత్రమే మమ్మల్ని జీవించున్న దేవుడు ప్రభా. జీవాధిపతి, జీవమునిచ్చువాడా, నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. మాలో ఉన్న ప్రతి ఒక్క అవధూతలను దయతో క్షమించండి. కుడికాని ఎడమకాని తట్టుడిల్లిపోకుండానట్లు మా హృదయములను ప్రభా, మేము లోకం వైపు పడిపోకుండానట్లు మమ్మల్ని సరిచేయమని కోరుచున్నాము నా తండ్రి. నీ పరిశుద్ధాత్మ శక్తిని నడిపింపును మాకు అనుగ్రహించి ఈ యొక్క ఉదయజామున ప్రభా నీతో మాట్లాడుచుండగా మా పరిశుద్ధాత్మ సహాయం మా మీద ఉంచి నడిపించండి. ప్రార్థనలు నడిపింపును, శక్తిని, ఆరోగ్యంను జ్ఞాపకం చేసుకోండి నాయన. మా ఉదితులను దయతో క్షమించండి. విరిగి నలిగిన హృదయం నీకు ఇష్టమైన బలి అర్పణ అన్నావు ప్రభా. అట్టి బలి అర్పణ అర్పించే కృపను మాకు దయచేయండి నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి ప్రభా.
ఈరోజు మా ప్రియబిడ్డలు ఏ ఏ ప్రయత్నాల్లో, ఏ యొక్క నా తండ్రి ప్రయత్నాల్లో ముందుకు సాగుచున్నారో నా తండ్రి, ఆ ప్రయత్నాలన్నింటిలో ఫలించినట్లు సహాయం దయచేయండి. వేటి నిర్ణయంలో ఒక నిర్ణయం తీసుకుంటున్నారు ప్రభా, ఏ పని విషయం గురించి ఒక నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయాలు ప్రభా సరి అయినవిగా లెస్సైన ఆలోచన జ్ఞానంతో వారిని నడిపించమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు. ఉద్యోగానికి వెళ్ళుచున్న బిడ్డల రాకపోకల భద్రత ఉంచు. బాస్ దగ్గర నుంచి ఎటువంటి ఒత్తిడి ఇబ్బంది కలగకున్నట్లు సహాయం దయచేయండి నాయన. అదే రీతిగా ప్రభా నా తండ్రి సహాయకుడు సంరక్షకుడు అయిన దేవ నా తండ్రి జ్ఞాపకం చేసుకో. ఇంటర్వ్యూస్ కోసం ఎదురు చూస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో. ఇంటర్వ్యూస్లో మీరే తోడుగా ఉండి నడిపించమని కోరుచున్నామయ్యా. సహాయకుడు సంరక్షకుడు పోషకుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. మాలో ఉన్న ప్రతి ఒక్క అవధుతులను దయతో క్షమించండి నాయన. కుడుక్కని ఎడమక్కని తొట్టడెళ్ళిపోకున్నట్లు మా హృదయాలు పదిలపరుచుకునే కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. అద్వితీయ దేవుడు ఆశ్చర్యకరుడు అయిన రాజా, నీకు వందనాలు స్తోత్రములు ప్రభా. బిడ్డల స్కూల్స్కి కాలేజెస్కి వెళ్ళుచుండగా వారి మార్గాల్లో తోడుగా ఉండండి నాయన. నీకు స్తోత్రములు. తిరిగి వచ్చిన ప్రయాణాల్లో కూడా తోడుగా ఉండండి నాయన. టీచర్స్ దగ్గర నుంచి ఎలాంటి నా తండ్రి నాయన హింసాత్మకమైన మాటలు కానీ నాయన వారిని ఖండించడం, ఇబ్బందులు పెట్టడం అలాంటివి నా తండ్రి ఏమీ లేకుండానట్లు బిడ్డలు మంచిగా చదువుకునే జ్ఞానాన్ని అనుగ్రహించండి. ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోవారు. ఎగ్జామ్స్లో తోడుగా ఉండండి. బిడ్డల చుట్టూ నీ కావలి కంచి వేయండి. ఏ యొక్క నా తండ్రి ఇబ్బంది కలగకున్నట్లు వారికి సహాయం దయచండి. పిరికితల ఆత్మను తీసివేసి ధైర్యపరిచి వారు ఏ గోల్ రీచ్ అవ్వాలని ఆశపడుచున్నారో ఆ గోల్ రీచ్ అయ్యే కృపను వారికి అనుగ్రహించండి. నూతన భవిష్యత్తు బిడ్డలకు అనుగ్రహించి నడిపించమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు నాయన. సమాజం మా మీద నా తండ్రి నాయన వేసిన చెడ్డ ముద్రలను బట్టి నా తండ్రి నువ్వు చెరిపివేసి మమ్మలను ప్రభా ఒక చరిత్రగా మారుస్తానని మాట్లాడుచున్న దేవుడవు నాయన. నా నన్నే సమా సమాజంలో వాడు నా తండ్రి వీడు నష్టజాతకుడని ముద్ర వేస్తారు ప్రభా. సమాజంలో వారు నా తండ్రి వీడు నా తండ్రి నాయన వస్తే నా తండ్రి ఎదురు వస్తే నా తండ్రి అంతా నష్టమేనని ప్రభా, వీడు ఏడుపు గొట్టువాడు అని ప్రభా, వీడి యొక్క జీవితం ఇంతే అని చెప్పి ప్రభా నాయన కలిసి రాదని ప్రభా నా తండ్రి అనేక నిందలు ప్రభా, అవమానాలు ప్రభా, వీడు ఒక అనారోగ్య బలహీనుడని ప్రభా నా తండ్రి అనేక ముద్రలు వేస్తారేమో కానీ నా తండ్రి వాటిలన్నిటినీ చెరిపివేసిన ఆయన మీరే మా తండ్రి ఒక చరిత్రగా ఒక అద్భుతంగా మమ్మల్ని మార్చి మీరు మమ్మల్ని సహాయం చేసి ముందుకు నడిపిస్తున్న దేవానికి వందనాలు. మా పరిస్థితులు ఎరిగిన దేవుడు, సహాయకుడు, సంరక్షకుడు, పోషకుడు అయిన నా ప్రియ పరలోకపు తండ్రి నువ్వు జ్ఞాపకం చేసుకోండి నాయన. ఏ యోగ్యత మాలో లేదు, ఏ మంచి మాలో లేదయ్యా, కేవలం నీ కృప వల్ల మాత్రమే మేము జీవించుచున్న వారము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి. సహాయకుడు, సంరక్షకుడు, పోషకుడు అయిన నా దేవానికి వందనాలు. ఈ ఉదయకాల సమయంలో నీ పాదాల దగ్గరకు వచ్చినప్పుడు జ్ఞాపకం చేసుకోండి నాయన. బెనియేలు అనే అతను ప్రభా బెన్యామీనుగా మార్చావు ప్రభా. తన తల్లి నాయన దుఃఖములో నా తండ్రి తన కని ఉన్నానని ప్రభా దుఃఖము అని చెప్పి బెన బెన్నీనా పేరు పెట్టినప్పుడు ప్రభా దేవుడి దగ్గర మా తండ్రి మొరపెట్టాడయ్యా, నేను దుఃఖముతో ఉన్నానని చెప్పి కన్నీరు విడిచి ప్రార్థన చేశాడయ్యా. అందరూ నాయన ఎన్నో మాటలతో దూషించి ఉండొచ్చేమో కానీ ప్రభా నా తండ్రి, కానీ నిన్ను నా తండ్రి బెన్యామీను ప్రభుగా మార్చబడి నాయన నీ పాదాల దగ్గర సాగిలపడి నాకు నడిపించినప్పుడు బెన్యామీను గోత్రముగా నా తండ్రి నియమించుకున్నావు. మొదటిగా రాజు సౌలు గారు రావటానికి బెన్యామీను గోత్రపు వాడిగా రావటానికి సహాయం దయచేసావు నాయన. నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్న బెన్యామీను గోత్రం అంటే నా తండ్రి అనేక నా తండ్రి కార్యములు జరిగించిన గోత్రముగా నా తండ్రి చరిత్రలో నిలిచిపోయే విధంగా తనను నా తండ్రి చరిత్రగా మార్చిన దేవుడు నీవే ఉన్నావు ప్రభా, నీకు వందనాలు. అదే రీతిగా నా తండ్రి యబ్బేజు తన తల్లి కూడా నా తండ్రి వేదనతో నా తండ్రి తన భర్త మరణించిన వార్త తెలిసినప్పుడు పుట్టి ఉన్నాడు, ఈడు వేదనా పుత్రుడు అని ప్రభు యబ్బేజు అనగా వేదన అని చెప్పి ప్రభా యబ్బేజు అని ప్రార్థించిన నేము పెట్టినప్పుడు ప్రభా వారందరూ నాయన వారు దూషించి ఉంటారేమో, యబ్బేజు అనగా వీడు ఒక నష్టజాతకుడు, వేధించేవాడు, వీడి వల్ల నా తండ్రి చనిపోయాడని చెప్పి ఎన్ని మాటలు నిందలు అవమానాలు సహించి ఉంటాడో నా తండ్రి. కానీ ప్రభా అన్నలందరూ ద్వేషించినప్పటికీ ఆయన యబ్బేజు ప్రార్థన ఆలకించిన దేవుడు, యబ్బేజు నీతో సహవాసం చేశాడయ్యా. నా మీద ఉన్న ఈ నిందను తొలగించయ్యా, నేను వేధించేవాడిని కాదు, నేను నష్టజాతకుడిని కాదని చెప్పి ప్రభా నా మీద ఉన్న ఈ అవమానపు ముద్రను తొలగించి నా తండ్రి నాకు నాకు ఉన్నతమైన స్థితిని కలిగించమని ప్రభా నాయనా నీ సన్నిధిలో గోజాడినప్పుడు యబ్బేజు యొక్క ప్రార్థన ఆలకించిన దేవుడు, యబ్బేజుతో మాట్లాడిన దేవుడు ప్రభా, యబ్బేజు అందరికంటే శ్రేష్టమైన స్థితిలో నడిపించావయ్యా. ఏ తల్లి అయితే తను దూషించిందో, దూషణకరమైన మాటతో నా తండ్రి పేరు పెట్టిందో ఆ తల్లిని నా తండ్రి ఎవ్వరు చూడని స్థితిలో యబ్బేజు హక్కును చేర్చుకున్నాడయ్యా. నాయన ఆ తల్లికి మరొక నా తండ్రి వేదన కలిగించవయ్యా. నా తండ్రి నేను నీకు యబ్బేజు అని పేరు ఇట్టి ఎన్నో నిందలు ఎన్నో అవమానాలు సరే నన్ను పెట్టి ఉన్నానని చెప్పి ప్రభా ఆ తల్లి నాయన ఆ వృద్ధాప్యంలో ఆ యొక్క కుమారుడి అలా ప్రేమ కలిగిన తండ్రి నాయన తన తప్పు తెలుసుకొని ఒప్పుకొనిలాగున సహాయం చేసావు. చరిత్రలో యబ్బేజును నా తండ్రి నిలబెట్టిన దేవుడు ప్రభా మమ్ములను మార్చవా ప్రభా. ఈ లోకం మమ్మల్ని వెర్రితనంగా చూస్తుందేమో, ఈ లోకం మమ్మల్ని తక్కువగా చూస్తుందేమో, ఈ లోకం మమ్మల్ని చులకన భావంతో చూస్తుందేమో, కానీ ప్రభా మమ్ములను ప్రభా ఉత్తమమైన స్థితిలో నిలబెట్టగలిగిన దేవుడు మాలో ఉన్న ప్రభా నా తండ్రి ప్రతి సమస్యను తీసివేసి నాయన ఉత్తమమైన స్థితిలో నడిపించగలిగిన దేవుడు, మమ్మలను ఒక చరిత్రగా నిలబెట్టగలిగిన దేవుడు. మా బిడ్డలను నా తండ్రి నాయన వారి వారి బిడ్డలను బట్టి నీ సన్నిధిలో నిలబడి నాయన సాక్షులుగా మమ్మల్ని నిలబెట్టండి అయ్యా. కొంతమంది అయితే బిడ్డలను బట్టి నా తండ్రి ఎగతాళి చేస్తారయ్యా. మాకు నా తండ్రి ఆడబిడ్డలు పుడితే ఇద్దరు ఆడబిడ్డలేనా, ముగ్గురు ఆడబిడ్డలేనా అని వీడు ఆడబిడ్డల తల్లిదండ్రులు రా బాబు అని చెప్పి నిందల పాలు చేసేవారు ఎంతోమంది ఉన్నారయ్యా. నా తండ్రి నాయనా నా తండ్రి నాయన ఆడపిల్లలైతే నగరికే చెక్కబడిన మూల స్తంభముల వలె ఉందిరని మాట్లాడిన దేవుడు అయ్యా, నీకే స్తోత్రములు నాయన. నా తండ్రి ప్రతి బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మగబిడ్డ అయితే ఏముంది, ఆడబిడ్డ ఏమైతే ఉంది ప్రభా, మమ్మల్ని ఉత్తమైన స్థితిలో చేర్చగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. మా బిడ్డలను ఉన్నతమైన స్థితిలోకి చేర్చగలిగిన దేవుడవు నీవే ఉన్నావు. ఈ ఉదయ కాలంలో నా తండ్రి ఏ బిడ్డలు వేదన చెందుతూ నా తండ్రి, ఈ ముద్రలతో నా తండ్రి నిందించబడుతూ నా తండ్రి నాయన నాయన వాత వేయని స్థితిలో నా తండ్రి అనేక మాటలతో నిందలతో అవమానాలు భరిస్తున్న వారి హృదయాల్లో నా తండ్రి చెరిపివేసి వారి చరిత్రలో ఉన్నతమైన స్థితిలోకి నడిపించబట్టాలంటే ప్రభు వారిని సాక్షులుగా ఉండాలి కదా నాయన. ప్రతి ఒక్క బిడ్డలము నీ నామాన్ని కొలిసేవారిగా, నీతో సహవాసం చేసేవారిగా, నిన్ను ఆరాధించేవారిగా, నిన్ను ఘనపరిచేవారిగా నా తండ్రి ప్రతిరోజు నీ వాక్యానుసారమైన జీవితంలో నడుచుకునే వారిగా ఉంటకు సహాయం దయచే. ప్రతి విధమైన అపవిత్రతను మాలో తొలగించండి. మా పనుల భారము నా తండ్రి నీ మీద వేసేవారిగా, మా చింత యావత్తు నీ మీద వేసి ముందుకు సాగేవారిగా సహాయం దయచండి. ఈరోజు వ్యాపారాలు చేస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో. వ్యాపారంలో నూతనంగా నా తండ్రి ప్రారంభించిన వారిని జ్ఞాపకం చేసుకోండి నాయన. వారి పక్షాన కార్యములు చేయండి, దీవించండి నా తండ్రి. మిషనరీస్ పెట్టాలని ఆశపడుచున్న వారిని జ్ఞాపకం చేసుకో. సమయోచితమైన జ్ఞానం ఇవ్వండి. ఎవరితో ఎలా మాట్లాడాలో, ఎక్కడి నుంచి ఎలాంటి మిషన్స్ తెచ్చుకోవాలంటే జ్ఞానంతో నింపి నడిపించమని కోరుచున్నామయ్యా. వ్యాపారంలో ఒడిదుడుకులను ప్రభా నా తండ్రి మీరే సహాయం దయచేయండి తండ్రి. నీకే స్తోత్రములు నాయన. వ్యవసాయం చేస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో. రెండో పైరును దీవించండి అయ్యా. కష్టపడుచున్నారు, కష్టానికి తగిన ఫలితాన్ని మీరు సిద్ధపరచమని కోరుచున్నాం మంచిగా నా తండ్రి. వారికి నాయన మినుములేమి, మొక్కజొన్నలేమి నా తండ్రి, పామాయిలేమి నా తండ్రి, మిరపకాయ ఏమి ప్రభా, పత్తి ఏమి, అనేక రకాల వ్యవసాయ పనులు చేస్తూ రెండో పైరులుగా వేస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో. మంచి టన్నేజీలో మంచిగా నా తండ్రి వేటొచ్చుటకు సహాయం దయచేసి నడిపించమని కోరుచున్నామయ్యా. పరిశుద్ధాత్మ దేవా మీరే మాకు సహాయకుడిగా ఉండి నడిపించండి నాయన. ఉద్యోగస్తులను జ్ఞాపకం చేసుకోండి. వారి ఉత్తమ ఉన్నతమైన స్థితిలో నడిపించబట్టకు సహాయం దయచండి. ఇంక్రిమెంట్స్, ప్రమోషన్స్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారేమో, ప్రమోషన్స్ ఇంక్రిమెంట్స్ కొరకు సిద్ధపడుచున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో. ప్రతి ఒక్క అవసరత తీర్చి మీరే సహాయం దయచేయమని కోరుచున్నామయ్యా. సహాయకుడవు సంరక్షకుడు అయిన నా దేవానికి స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నాయన ఈరోజు ఏ బిడ్డలైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసం సిద్ధపడుచున్నాయన, గవర్నమెంట్ జాబ్స్ కోసం సిద్ధపడుచున్న బిడ్డలు ఉన్నారేమో, వారి పక్షాన కార్యములు జరిగించండి. వివాహ సంబంధాలు వెళ్ళిన వారు నాయన, వివాహాలు జరుగుచున్న వారి కుటుంబాల్లో ఘనంగా జరుగుటకు సహాయం దయచేయండి. రాకపోకల భద్రతను అనుగ్రహించండి. ఏ కీడు పొంచి ఉన్న యేసునామం చేత తప్పించబడుటకు సహాయం దయచేయండి నాయన. నీ పరిశుద్ధాత్మ శక్తిని కావలిగా ఉంచి నడిపించండి నాయన.
నా తండ్రి నీకే స్తోత్రములు చెల్లిస్తున్నాము. పరితి ప్రతి పరిస్థితిని జ్ఞాపకం చేసుకోండి నాయన. బిడ్డలు నాయన ఈ రోజు నుంచి ఎగ్జామ్స్ సిద్ధపడి రాయిచుండగా జ్ఞాపకం చేసుకోండి నాయన. నీకే వందనాలు స్తోత్రములు. ప్రతి బిడ్డల చుట్టూ నీ కావలి కంచి వేసిన ఈరోజు ఉదయం నుంచి మరలా రాత్రికాలు చేయు ప్రార్థనా సమయం వరకు ఏ బిడ్డలు ఏ ప్రయత్నాలు గుండా వెళ్ళుచున్నారు, ఏ ఆలోచనలు గుండా వెళ్ళుచున్నారు నా తండ్రి, ప్రతి ఒక్క బిడ్డల చుట్టూ నీ కావలి కంచి వేయండి. నీ దేవదూత సమూహాన్ని కావలిగా ఉంచి నాయన మీరే సహాయం దయచేసి సహాయకుడుగా, సంరక్షకుడుగా, తండ్రిగా, పోషకుడుగా మీరు మా పక్షాన కార్యములు జరిగించి ప్రభా, సమాజంలో నా తండ్రి మాకు వేసిన నా తండ్రి చెడ్డ ముద్రను తీసివేసి మమ్మల్ని ఒక చరిత్రగా నిలబెట్టగలిగిన తండ్రివి నీవే ఉన్నవని నమ్ముచు త్వరలో రానయున్న యేసు పరిశుద్ధ నామమున మిక్కలుగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి, ఆమెన్. ఏసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం, అపవాది క్రియలంతా నాశనం, ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ జయం కలుగును గాక. ఆమెన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమెన్.